నేను సరిపడినంత శనగపిండి తీసుకుంటాను, హాఫ్ కేజీ కానీ హాఫ్ కేజీ అయితే వేయను, ఎందుకంటే తక్కువ పోతే మళ్ళీ కలుపుకోవచ్చు, కాకపోతే ఎక్కువ అయితే ఇక్కడ చేయడానికి లేదు. మేము ఒకేడ వచ్చినాం, చెట్లలో వచ్చినాం కాబట్టి. ఇప్పుడు ఈ పిండిలో ఏంటంటే సాల్ట్ వేసుకోవాలండి, సాల్ట్ వేసుకోవాలి, ఓమ కూడా వేసుకోవాలి. నేను సాల్ట్ వేసుకున్నా అండి. చూడండి ఇలా కొంచెం అయితే సాల్ట్ వేసినా కదా, కొంచెం అయితే ఓమ వేసుకోవాలండి. ఓమ తినడం వల్ల ఏంటంటే శనగపిండి కదా డైజెషన్ అవ్వదు కాబట్టి ఓమ అయితే వేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి అండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం పసుపు వేసుకుంటున్నా కలర్ కోసం. అలానే కొంచెం చూడండి కారం కూడా వేసుకుందాం, బాగా కాదు ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటాయి కాబట్టి బాగా అయితే వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. మస్తు గాలి వస్తుందండి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందామండి, అది మన చాయిస్. నేనైతే కొంచెం వేస్తున్నా కలరు, ఎందుకంటే మంచి టేస్ట్గా ఉంటాయి, కలర్ కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిటికెడు కాదు గింతంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వేసుకున్నా కదండి, ఇవైతే మొత్తం కలుపుకోవాలి. పిండి అయితే ఉప్పు కారం అన్నీ కలిసిపోయేటట్టు, ఓమ అన్నీ కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకొని ఇందులో మాత్రం ఇంకా సోడా వేసుకోవాలండి. వంట సోడా ఉంటుంది కదా, వేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి. ఇక ఇదైతే మనకు వంట సోడా అండి, ఇంట్లో మనం వంట సోడా ఆడతాం కదా, ఇదైతే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల బజ్జీలు ఏంటంటే మంచిగా వస్తాయి, షేప్ అయితే మంచిగా వస్తాయండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసి కలుపుకోవడమే బజ్జీ పిండి అయితే. ఇప్పుడు ఇవన్నీ వేసినా కదా, ఈ బజ్జీ పిండికి అయితే కలిపి పెట్టుకుందామండి. చూడండి సింపుల్ రెసిపీ, ఓపికతో చేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుకుందాం. మరి ఇప్పుడే చూడండి, ఇప్పుడైతే బజ్జీ పిండికి కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. లూజు లూజు కలుపుకోవాలి. బజ్జీ ఎట్లా జారుడు బజ్జీ తెలుసు కదండి, బజ్జీ పిండికి ఎలా కలుపుతాం అలా అయితే పిండిని కలిపి పెట్టుకోవాలి, ముద్దలు లేకుండా కలుపుకోవాలి. నేనైతే ముద్దలు లేకుండా కలుపుతా అండి. చూడండి మరి ఇగో మొత్తం అయితే పిండి ఫస్ట్ ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి, అప్పుడైతే టేస్ట్గా సూపర్గా ఉంటాయండి బజ్జీ అయితే. మనం పిండి ఎంత కలిపితే అంత బాగుంటుందండి బజ్జీ. చూడండి ఇక్కడైతే మా వదిన దగ్గర చేస్తున్న బజ్జీలు, ఎందుకంటే మా ఆయన ఓమాకు బజ్జీలు ఎలా ఉంటాయని అడిగాడు. ఇంకా మా ఆయనకి ఇష్టమైంది అయితే నేను కూడా చేసి పెడుతున్నా, మా వదిన కూడా చేస్తుంది. కొంచెం మా వదినకు నేను కూడా సాయం చేస్తున్నాండి. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నాం కదా, అందరం ఒకటే చేయాలంటే కుదరదు కదా, మనిషికి ఒక పని. ఇప్పుడైతే వదిన ఇంకా ప్రిపేర్ చేసింది, ఆనియన్ చేసింది, ఇంకైతే బిర్యానీలకండి అది ఒక బిర్యానీ వీడియో కూడా ఉంటుంది చూడండి. మరి పిండి అయితే ఇలా కలుపుకున్నాను కదా, పిండి అయితే చాలాసేపు నానబెట్టుకోవాలండి, ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, బజ్జీ మంచిగా వస్తుంది. చూడండి ఇప్పుడైతే నేను పిండి అంతా కలిపాను కదా, ఇప్పుడైతే బజ్జీలు వేయడమే. చూడండి వేడి వేడి బజ్జీలు. మా వదిన చేయాల్సింది నేనే చేస్తున్నా, కొన్ని మా వదినకు కూడా అప్ప చెప్తాను, ఇద్దరం చేస్తేనే కదా టేస్ట్ మారుతుంది. మీరు కూడా ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి బజ్జీ మాత్రం. అదొక్కటి అదొక్కటి పెట్టుకొని తింటే వనభోజనం అయిపోతుందండి. చూసారా బజ్జీలు ఎలా ఉన్నాయో, నా తీరే ఉన్నాయి బుజ్జిలాగా బజ్జీలు. మా వదిన అయితే పాపం చాలా కష్టపడుతున్నాను, నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నా అండి. చూడండి కొన్ని వేసుకోవాలి ఆయిల్ సరిపడన్ని, ఎందుకంటే ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మనకు నూనెలో ఫ్రై అవ్వాయి. మంట అయితే కరెక్ట్గా ఉండాలండి, దాని కింద మంట ఉంటేనే బజ్జీలు మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి రెండు వైపులా తింపుకోవాలి బజ్జీలు. ఇప్పుడు చూసారండి, కొంచెం పిండితో వేసాను కానీ బజ్జీలు అయితే మంచిగా పొంగినాయండి. రెండు వైపులనైతే మిరపకాయ ఉడకాలి కదా, రెండు వైపులా మంచిగా గోలించుకోవాలి. ఇవి మొత్తం నూనెలో ఫ్రై అవ్వాలి. చూడండి ఎలా ఉన్నాయో. చిన్నపాటి హోటల్ పెట్టుకోవచ్చండి. వదినా మన ఇద్దరం పెడదామా?
పెడదాం.
ఆర్డర్ రావాలే రావాలే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బజ్జీలు ఇలా వేసుకుంటున్నాం. మరి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరపకాయ బజ్జీలు వేడి వేడిగా రెడీ అయినాయి. లోపల కూడా మంచిగా మిర్చి అయితే ఉడికిందండి.
మంట గుంజుగా
చూడండి
అది ఇంకా మాడితే వేసినావు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరికొన్ని బజ్జీలు కూడా వేద్దాం. ఇవేం ఉంచుకోవద్దండి ఇందులో, ఎందుకంటే మాడిపోయి టేస్ట్గా ఉన్నాయి. ఇవంతా పక్కకు తీసి
బరాబర్.
ఇది నిప్పుల మీద ఉండండి కొద్దిగా కింద అడుగున
పక్క వేయడమే. ఇప్పుడైతే ఇంకొన్ని బజ్జీలు వేద్దామండి.
నిప్పుల మీదనే ఉండండి, మంట వద్దు.
మంట తీసేస్తానమ్మా. అయింది,
కొద్దిగా ముంచు, బాగా వేయకు.
చూడండి, ఇప్పుడైతే బజ్జీ వేయడమే.
బాగా ఉంచు. అయింది,
వేడి వేడి బజ్జీలు రావాలే రావాలే.
తినాలి అందరు.
ఎక్కడున్న వాళ్ళందరూ రండి. ఆడ వడ్లు ఎండబెట్టిన వాళ్ళు కూడా రండి.
రండి ఫ్రెండ్స్, సువర్ణ బజ్జీలు తినాల్సినే. సువర్ణ చేత వంట సూపర్ సూపర్. నేను కూడా ఒక హోటల్ పెడతా ఫ్రెండ్స్.
పెట్టు
వేడి వేడి బజ్జీలు రావాలమ్మా రావాలే.
ఇక ముందు అదేనా?
నెక్స్ట్ అదే అండి బిజినెస్. పని చేసుకొని బతకడానికి 100 మార్గాలు ఉన్నాయి ఫ్రెండ్స్, భయపడద్దు. ఇక కష్టం వచ్చిందని అసలే ధైర్యం చేయొద్దండి. కష్టాలు అత్తైపోతాయి. అమావాస్య లాంటి చీకటి లాంటి కష్టాలు. ఏ పని చేసుకునైనా దర్జాగా బతకచ్చు. బ్రతకడానికి 100 మార్గాలు ఉన్నాయి. జీవితంలో మళ్ళీ మళ్ళీ రాంగ్ కాబట్టి ఉన్న జీవితాన్ని ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? మరి బజ్జీలు అయితే ఒకసారి దింపుదాం. ముచ్చట్ల పడితే బజ్జీలు మాడిపోతే తిడతారు ఫ్రెండ్స్. ఇక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారు నాకు. చూడండి నా వెనక
ఏ నిన్నెందుకు పెడతావు ఎత్తా అంటే ఇంకా
చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో.
సూపర్ బాగున్నాయి,
సూపర్.
పొగల కూర్చుండే పెట్టారు ఫ్రెండ్స్ నన్ను.
మంచిగా ఉన్నాయి. మా చెల్లె మంచి మంచిగా చెప్తుంది. మా చెల్లె అమ్మ ఎక్సలెంట్ చెప్తుంది.
చూడు మా ఆడబిడ్డ వంట, నువ్వు ఎందుకు నువ్వు శ్రమ తీసుకుంటావని
నేను మా చెల్లె వస్తుందేమో కానీ నాకు సంతోషం, ఎక్కడ లేని సంతోషం ఉన్నది.
చూడండి అన్న వదిన అండి, ఎంత మంచి కుటుంబం దొరికింది నాకు.
మా చెల్లె వచ్చినందుకు ఎక్కడ లేని సంతోషం ఉన్నది.
మంచిగా చేస్తుంది, ఏం కష్టపడతావని నేను.
మళ్ళీ మా చెల్లె
ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి.
మాట్లాడు,
మా ఆడబిడ్డ నువ్వేం కష్టపడతావు వదినే నేను చేస్తా అని చేస్తుంది చూడండి.
అబ్బా చేతులు
అగో
చేయి కాల్చుకుంటుంది, చేయి కాల్చుకుంటుంది.
కాలంగా చేస్తాను.
కాల్చుకుంటుంది ఆమె చూడండి.
మా ఆడబిడ్డ చేయి కాల్చుకుంటుంది.
పోజు కోసం కాదండి. బజ్జీలు అయిపోయినాయండి. ఓమాకు చూసారా? ఓమాకు తినడం వల్ల చాలా మంచిది, మంచి డైజెషన్ అవుతుందండి.
నీళ్ళు వచ్చినా
చూడండి, ఇక్కడైతే నేను ఓమాకుతోనైతే బజ్జీ చేస్తున్నా అండి. సూపర్గా ఉంటాయి, లవ్ షేపులు వస్తాయండి. మా ఆయనకైతే ఒక హార్ట్ ఇద్దామని ఇంకా ఈ రూపంలో అయితే చేస్తున్నా. డైరెక్ట్ హార్ట్ అయితే ఇయ్యలేను కదా నాకు గుండెని తీసి.
ఎన్నడు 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 చేయలే.
అందుకే చూడండి ఫ్రెండ్స్, పిండితోనైతే ఇట్లా ఓమ బజ్జీలు వేస్తున్నా. కొన్ని అయితే వేసిండండి. మరి కొన్ని వేసిన బజ్జీలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి మిరపకాయ బజ్జీలు ఇవి. ఇంకేసే బజ్జీలు అయితే ఇవ్వండి. ఘోరంగా పొగ. అబ్బా, లైఫ్లో నేను పెళ్ళి అయినాక ఫస్ట్ టైం అండి ఇంత కష్టపడు.
అబ్బా, మా చెల్లె ఇంతవరకు నేను కష్టపెట్టలే కానీ
చూసిర్రా? ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళ దగ్గరికి వచ్చింది అంత లొకేషన్ చూడండి, సూపర్ గా ఉంది.
ఆ గుట్ట గిట్ల
ఇక చూడండి
అందుడే ఎక్కువ అయిందండి, తినుడు తక్కువ అయింది, ఇంకా తినాలండి.
గుట్ట
చూడండి మొత్తం లొకేషన్ అయితే బాగుంది.
మేము సమ్మక్క సారక్క గద్దెల కాడికి వచ్చినామండి.
గద్దెల కాడకు వచ్చినాం.
ఇటు గుట్ట, ఇటు చెట్లు, ఎక్కడలేని కట్టెల పొయ్యితోటి మేము బాగా ఇబ్బంది పడకుండా చేస్తున్నామండి.
సమ్మక్క సారక్క గద్దె.
మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరు సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ లే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బిర్యానీ కూడా చూసిర్రు కదా,
ఓకే, బిర్యానీ
బిర్యానీ
గుమగుమలాడే బిర్యానీ రెడీ.
రెడీ.
రవాలే రవాలే. ఓకే అండి, లాస్ట్ ఫైనల్ గా అయితే ఇక చూసారా ఇగో బజ్జీలు ఇవి ఓమ బజ్జీలు, ఇవి మిర్చి బజ్జీలు అండి.
లాస్ట్ ఫైనల్, నాది కూడా లాస్ట్ ఫైనల్ చేయలే.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ గా రెడీ అయినాయి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లొకేషన్ చూడండి, పచ్చటి కంది చెట్లలో గుట్టలో చూస్తే ఎమి ఎమిగా చూడండి ఫ్రెండ్స్,
ఆడిపోరా ఆడిపోరా, అడికెళ్ళిపో అడికెళ్ళిపోరా సరే.
పచ్చటి లొకేషన్. ఇట్లాంటి బజ్జీలు తింటే ఆనందం, ఆ ప్రకృతి ఆస్వాదించి కూడా తినచ్చు. వావ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నచ్చినట్టయితే like, share, subscribe. Bye bye, thank you so much.